భాగవతంలో శుకమహర్షి అందించినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఆయుధం ఏమిటంటే కలవు నామ సంకీర్తనం. ఆ కలవు నామ సంకీర్తనం అంటే మనకి కలియుగంలో భగవన్నామ స్మరణ అన్ని విధాల మనకి ఒక ఆయుధంలాగా పనిచేసి మనని విజయ పరంపరకి నడిపిస్తుంటుంది అని. కనుక భగవన్నామ స్మరణ మీ మీ గృహ పరంపరకి సంబంధించి మీ మీ దైవాన్ని మనస్ఫూర్తిగా ధ్యానించినట్టయితే ఆ పరంపరలో వచ్చినటువంటి కులదైవం మీ అందరినీ రక్షించి మంచి ఉత్తమ గతిని సంప్రాప్తింపజేస్తుంది. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవః రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః నిహంతా శత్రుసైన్యానాం hanuman మారుతాత్మజః అని మనకి శ్రీమద్ రామాయణంలో కూడా హనుమంతుల వారికి ఒక క్లిష్టమైనటువంటి సమస్య వచ్చినప్పుడు అదే భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుడు విజయవంతుడై విజయం సాధించాలని కోరుకున్నాడు. లక్ష్మణ సీతమ్మ వారిని అన్వేషించడానికి సముద్రాన్ని లంఘించినటువంటి హనుమ సము లంకలో ప్రవేశిస్తూ సీతమ్మ కనపడకపోయేసరికి అగ్ని ప్రవేశం చేద్దామని అనుకుంటుండగానే వెంటనే భగవంతుడు రామచంద్రుడు గుర్తొచ్చి జయత్యతిబలో రామ లక్ష్మణశ్చ మహాబల రాజా జయ సుగ్రీవ రాఘవేణ అభిపాలిత అనుకుంటూ అనుకుంటున్న తరుణంలో సీతమ్మ వారు దర్శనమిస్తే సీతమ్మ వారికి సంశయం కలిగి నీకు ఎలా తెలుసు రాముడు అంటే తన పూర్వ వృత్తాంతం అని చెప్పిన తర్వాత సీతమ్మ వారికి సంశయ నివృత్తి చేయడానికి ఈ శ్లోకాన్ని మనకి వాల్మీకి వారు అందించినట్టుగా ఒక చరిత్ర. హనుమంతుల వారికే భగవన్నామ స్మరణ చేస్తే ఉత్తమ గతి ప్రాప్తించింది. అలాగే మనకి దశావతారాల్లో లక్ష్మీ నరసింహ ఆవిర్భావంలో లక్ష్మ నిన్ను సంహరించేస్తాను అని ముందు నిలబడ్డా కూడా అంత భీకరమైనటువంటి భయంకరమైన మూర్తిని ముందుంచుకొని ప్రహ్లాదుల వారు ఏం చేశారంటే నీ తనకంటే మించిన ఒక శక్తి, తనకంటే మించిన ఒక తత్వం తనను రక్షించడానికి ఎప్పుడు తన యందు ఉంటాడో అనే ప్రగాఢమైన విశ్వాసమే తనను రక్షించినట్టుగా మనకి ప్రహ్లాద చరిత్ర భాగవతంలో మనం విన్నాం. అలాగే మనకి ఈ ప్రహ్లాద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక దాల్భ్య వశిష్ఠాదులని అంబరీషుడు తను ద్వాదశి వ్రతం చేసుకోవడానికి సమయం ఆసన పూర్తి అవుతున్నప్పుడు అగస్త్యుల వారు వచ్చి అదంటే వచ్చి ఋషు ఋషులు వచ్చి స ప్రసాదానికి వస్తామన్నప్పుడు ఆ ప్రసాదాన్ని గ్రహించడానికి ఆలస్యం అయిపోతే వారు వచ్చే లోపల వీరు తులసి దళం వేసుకుంటే అప్పుడు వారి కోపం వచ్చినప్పుడు ఆ అంబరీషుణ్ణి రక్షించడానికి సుదర్శనుడు మనకి వచ్చినట్టుగా మనకి చెప్తున్నది. అలాగా భగవంతుని పట్ల అచంచలమైన విశ్వాస రా అదే రాజా ఉన్నట్టయితే దేవే తీర్థే ద్విజే మంత్రే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశి అని ఇవన్నీ శాస్త్రంలో చెప్పిన విషయాలన్నింటినీ కూడా భగవంతుడు ఈశదృష్టి అంటే తన యొక్క చూపు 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 చేతనే మనలో ఉండేటువంటి అన్ని దోషాల్ని హరింపజేసి మనందరికీ శుభప్రదమైనటువంటి కాలాన్ని అనుగ్రహిస్తాడని విశ్వసిస్తూ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ భగవద్ రామానుజ ఋగ్వేద వేద పాఠశాల.